నంద్యాల జిల్లాలో బీసీలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఏవే ఎటువంటి పదవులను కూడా ఇవ్వడం లేదు. ఎన్నో తరాల నుంచి దాదాపు ఐదు దశాబ్దాల నుంచి సేవలు చేసిన కుటుంబాన్ని మన నంద్యాల జిల్లా ప్రభుత్వం కానీ, ఎంపీ కానీ, తర్వాత మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి కానీ, ఎన్ఎండి ఫరూక్ గారు కానీ, తర్వాత నంద్యాల జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం నంద్యాల జిల్లాలో అంత అగ్రకులాల ఎమ్మెల్యేలకు పదవులు ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది. దానికి తోడు ఇద్దరు ఎంపీలను కూడా, ఎంపీ కూడా అగ్రకులానికి చెందిన రెడ్డి సామాజిక వర్గం, తర్వాత మంత్రులు కూడా అగ్రకులాలకు చెందిన ముస్లిం సామాజిక వర్గము, రెడ్డి సామాజిక వర్గానికే పదవులు ఇచ్చినారు. అంటే కర్నూలు, నంద్యాల జిల్లాల ఉమ్మడి జిల్లాలలో గత యాభై సంవత్సరాల నుండి రాజకీయాన్ని పత్తికొండ, డోను, తర్వాత ఇతర ఇతర తాలూకాల్లో కూడా తన హావా కొనసాగించి ఎన్నో పదవులను కట్టబెట్టారు. గతంలో మాజీ చీఫ్ మినిస్టర్, మాజీ వైస్ చీఫ్ మినిస్టర్ కెఈ కృష్ణమూర్తికి డోన్ నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడంలో ఆయన పాత్ర కీలకమైనది. పత్తికొండలో K E Prabhakar, K E Krishnamurthy, K E Shyambabu గెలుపులో కూడా ఆ వ్యక్తి యొక్క ప్రాధాన్యత పూర్తి సంతరించింది. అదే కాకుండా ఆయన పత్తికొండ తాలూకాలో, డోన్ తాలూకా ఉమ్మడి జిల్లాగా ఉమ్మడి తాలూకాగా ఉన్నప్పుడు జెడ్పీటీసీ మెంబరు, ఎంపీపీగా ఎన్నో పదవులను అలంకరింపజేశాడు. కానీ ప్రస్తుతం అయితే ఈరోజు డోను, పత్తికొండ ఎమ్మెల్యేలను గెలిపించడంలో కేఈ జయన్న గారి పాత్ర కీలకమైనది. కేఈ జయన్న గత యాభై సంవత్సరాల నుండి ఎటువంటి ఇది లేకుండా నిస్వార్థంగా సేవలు చేస్తూ తన జీవితం అంతా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, గోవు పూజలు, మూగజీవాల పరిరక్షణ, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేస్తూ ఎన్నో విధాల సేవలు అందించిన తెలుగుదేశం ప్రభుత్వానికి పార్టీ మారని కార్యకర్తగా తెలుగుదేశం ఈరోజు డోన్లో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు, తర్వాత పత్తికొండలో కె శ్యాంబాబు గారి గెలుపులో ఆయన పాత్ర కీలకంగా ఉంది. ఆయన ఎన్నో సేవలు అందించిన ఆ కుటుంబాన్ని ఈ ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం నంద్యాల జిల్లాలో డీసీఎంఎస్ కమిటీ, డీసీఎంఎస్ అంటే డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ మార్కెటింగ్ చైర్మన్గా కానీ, లేదంటే జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ, లేదంటే ఇంకా ఉన్నత పదవులు రాష్ట్ర కార్పొరేషన్ పదవి కానీ, తర్వాత ఎన్నో రకాల పదవులు ఏదో విధంగా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ కానీ, లేదంటే నంద్యాల జిల్లాలో ఆయనకు అత్యున్నతమైన జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, డీసీఎంఎస్ చైర్మన్ కానీ, cooperative society district cooperative bank chairman కానీ ఏదో విధమైన పదవిని ఆయనకు అప్పచెప్పాలని చెప్పి ఆయనకు నంద్యాల జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీ గారు, ఇద్దరు మంత్రులు, తర్వాత మాజీ ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి గారు, శ్యాంబాబు గారు, నంద్యాల కర్నూలు జిల్లాలో ఉన్న జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తర్వాత ఎమ్మెల్యేలు, రెండు జిల్లాలలో ఉన్న వాళ్ళందరూ కలిసి కేఈ జయన్న గారికి జిల్లాలో అత్యున్నతమైన డీసీఎంఎస్ చైర్మన్ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, లేకపోతే కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకు చైర్మన్ కానీ, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కానీ ఏదో ఒక పదవి ఖచ్చితంగా ఇలా మాకు ముప్పై మూడు శాతము, గతంలో నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇరవై రెండు శాతానికే బీసీలకు రిజర్వేషన్ కుదించింది. నంద్యాల జిల్లాలో బీసీలకి ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. లేదంటే ఎమ్మెల్సీ అయినా నంద్యాల కర్నూలు జిల్లా నుంచి కేఈ జయన్న గారికి కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలకు బీసీ ప్రభుత్వం అంటున్నారు, నంద్యాల జిల్లాలో ఒక్క బీసీకి కూడా ఒక పదవిని కట్టబెట్టలేదు. రేపు కొత్తగా మూ రెండో విడత నామినేటెడ్ పదవులలో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కానీ, లేకపోతే డీసీఎంఎస్ చైర్మన్ కానీ, డీసీసీ చైర్మన్ కానీ ఏదో ఒక అత్యున్నత పదవిని కేఈ జయన్న గారికి కట్టబెట్టాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఏఈ నాగరాజు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాముడు గారు, తర్వాత శ్రీరాములు గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఖచ్చితంగా మాకు నంద్యాల జిల్లాలో గతంలో కూడా నలభై నాలుగు శాతాన్ని ఇరవై రెండు శాతానికి వైఎస్ఆర్ పార్టీ కుదింపు చేసి జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపాలిటీలు, తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచులు ఏవి కూడా లేకుండా ఇది చేసినారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు నలభై నాలుగు శాతము, రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ కేటాయించి జిల్లా పరిషత్తు అన్ని పదవులను కూడా కేటాయించడం జరిగింది. ఈ జిల్లా ఈ రాష్ట్రంలో తిరిగి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కేటాయించి అత్యున్నతమైన పదవులు ఇలా నంద్యాల జిల్లాలో బీసీలకు అన్యాయం జరిగింది. ఖచ్చితంగా కేఈ జయన్నతో భర్తీ చేస్తే రాష్ట్రంలో జిల్లాలో మాకు కూడా బీసీలకు సామాజిక న్యాయం జరిగిందని అనుకుంటాం. లేదంటే రేపు జరగబోయే జిల్లా పరిషత్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీల సత్తా చాటుతాం. జిల్లాలో నంద్యాల జిల్లాలో బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఒక్క పదవి కూడా బీసీ కులానికి చెందిన అధికారులు నాయకులకు ఇవ్వలేదు. ఎమ్మెల్సీ కానీ, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు కానీ, ఎంపీ ఇవి ఏదో ఒక పదవిని కేఈ జయన్నకి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను.